Peerzadiguda municipal corporation పరిధిలో మేడిపల్లి సర్వే నెంబర్ నూట మూడు స్థానికులు కొందరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తమకు అరవై గజాలు చొప్పున ఇండ్ల పట్టాలు ఇచ్చిందని, తమ పట్టాల ప్రకారం గుడిసెలు వేయగా ప్రభుత్వ స్థలమని రెవెన్యూ అధికారులు తొలగిస్తున్నారని, గతంలో జిల్లా కలెక్టర్ ఈ స్థలం పేదలకు కేటాయించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ దానికి ఎంఆర్ఓ కలెక్టర్ ఆదేశాలను ఉల్లంఘిస్తూ నిరుపేదలతో అన్యాయం చేస్తుందని, ఇదే సర్వే నెంబర్లు కొందరికి ఇంటి పర్మిషన్లు ఇవ్వడం మరికొందరికి అన్యాయం చేయడం ఏంటని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలిపారు.
అబ్బా, ముద్దుగా వస్తుంది ఆమె. అమ్మ అబ్బా, ఎంత ముద్దుగా వస్తుంది. పోనీ.
అరే మీరు అంతా అక్రమంగా వేసిరంటమ్మా, మాటిరంటుండు. గిడ ఉన్నాడు దా కాకచాయి కాడు. రండి రండమ్మా, రండి.
అరే ఆ చెట్టు కాడుకోండి, ఆ చెట్టు కాడుకోండి.
ఆడికే వందారు, ఆడికే వందారు. రండమ్మా, రండి.
అందరు పంపించండి.
సరే సరే పద.
అందరు రమ్మంటాం, అది కూడా కూలగొట్టారు. మేము ఆడుతుంది
పంపిస్తే ఇది అయిపోయి
పోతాం, మేము ఓడడానికి వెళ్ళిపోతాం, మేము ఏడుకోం.
ఏం కాదు, తెలియాలా? పట్టాలు లేవనుకుంటారు వీళ్ళందరూ. పట్టాలు లేవనుకుంటారు, పట్టాలు ఉన్నాయి కదా. మంచి పట్టుకో.
నేను చూపించానా లేదా?
Eight two eight.